నేను ఎన్నో సీరియళ్ళు సినిమాలు చేశాను, అది పక్కన పెడితే ఒక క్యారెక్టర్ కోసం నన్ను పిలిపించారు శివ అర్జున్ అనిల్ ఫోన్ చేశాను నాకు. ఎల్లగానే నాకు చూసి వెంటనే క్యారెక్టర్ సెలెక్ట్ చేశారు. కథకే నేను ముసలం పోసిన, ముసలం పుట్టించిందే నేను ఫస్ట్ లెటర్ తోటి. ఇక అది నడుస్తూనే ఉంది. మళ్ళీ క్లైమాక్స్లో 7వ ఎపిసోడ్లో దాన్ని విప్పదీస్తా. ఆ రెండు సీన్లైనా కూడా మధ్య మధ్యలో ఫోటోను వాడుకున్నారు. నాకు చాలా బాగా అనిపించింది. నేను 90స్లో కొన్ని మాదాల రంగారావు సినిమాలలో లెంత్ క్యారెక్టర్లు వేసిన, కానీ అంతకంటే ఎక్కువ తృప్తి నాకు కలిగింది. నిజంగా మీ అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా జీ తెలుగు. జీ తెలుగు పుట్టినప్పుడే 20 ఏళ్ళ కింద ఫస్ట్ టైం, అప్పుడు 2005లో జరాల్డ్ గారు డైరెక్షన్లో నిశ్శబ్దం అనే సినిమాలో మాంత్రికుడు క్యారెక్టర్ వేశాను మొదట్లో. నిశ్శబ్దం పెద్దరికం. తర్వాత మళ్ళీ ఎందుకో 20 ఏళ్ళు వాళ్ళ సంస్థలు చేయలేదు నేను. మా టీవీ, ఈటీవీ, జెమిని చేసుకుంటూ పోతున్నా. ఆ రకంగా మళ్ళీ నేను 20 ఏళ్ళ తర్వాత జీ తెలుగులోకి వచ్చే అదృష్టం కలిగినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే మాది పక్కనే తిమ్మాపురం గ్రామం. అసలు మొట్టమొదలు నేను ఇక్కడి నుంచి ఫస్ట్ మద్రాసుకి వెళ్ళాను 1980లో. 43 ఏళ్ళ ప్రస్థానం. అటు ఉద్యోగం చేసుకుంటూ గవర్నమెంట్ జాబ్ చేసుకుంటూ అటు ఇటు ఇటు అటు ఇలా చేస్తున్నాను. మొత్తానికి మిత్రులు నాకు చివరిలో అంటే చివరాంకంలో మంచి మిత్రుడు నాకు పరిచయం అయినందుకు చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు మన జిల్లాలో ఈ రకంగా నాకు మాట్లాడే అవకాశం కలిగించినటువంటి యావత్ బృందానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇంకా చాలామంది మంచి మంచి కళాకారులు ఉన్నారు మన జిల్లాలో. అసలు రాష్ట్రంలో సంవత్సరానికి 2000 షార్ట్ ఫిల్ములు తయారైతే ఒక్క ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోనే 1500 షార్ట్ ఫిల్ములు తయారవుతున్నాయి. అలాంటి షార్ట్ ఫిల్మ్ నుంచి వచ్చిన సెలబ్రిటీయే మన ఆర్ఎస్ నంద. కాబట్టి మనం ఏ మీడియాను తక్కువ చేయడానికి లేదు. నన్ను నాటక రంగానికి భాస్కర్ రాజు పరిచయం చేశాడు 50 ఏళ్ళ కిందట. తర్వాత టీవీ రంగానికి మణిశంకర్ గారు పరిచయం చేశారు 1989లో డీడీ పుట్టినప్పుడు. భోజరాజు కథలు, నల చరిత్ర మీకు తెలిసే ఉంటుంది. తర్వాత సినిమాకు డాక్టర్ ప్రభాకర్ రెడ్డి గారు పరిచయం చేశారు. అలాగే సిరీస్కి శివ, అనిల్, జీ తెలుగు, శ్రీకాంత్ అండ్ చరణ్ అర్జున్ పరిచయం చేసినందుకు చాలా కృతజ్ఞతలు తెలియజేస్తూ.